ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే ఎన్నో శక్తులు కలిగిన స్కంద పంచమి. మేషరాశి వారికి నాలుగు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. మేషరాశి వారికి ఈ రోజు స్కంద పంచమి నుండి కూడా పలు మార్పులైతే వారి యొక్క జీవితంలో సంభవించబోతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క వ్యాపార రీత్యా ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఉద్యోగం పరంగా ఏ విధంగా రాణించబోతున్నారు అనేది చూసినట్టయితే కనుక వ్యాపారం పరంగా ఈ సమయం అనేది మీకు కలిసొచ్చే సమయంగానే చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో అభివృద్ధిని చూసేందుకు బాగా కలిసి వస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కానీ, అదేవిధంగా వ్యాపారాలకి సంబంధించిన పనులన్నీ కూడా పూర్తవ్వడం కానీ, వ్యాపారంలో మంచి నమ్మకం కలిగిన వ్యక్తులు దొరకడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఈ సమయంలో మేషరాశి వారికి అధికంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక అభివృద్ధి అనేది కూడా మంచిగా కనిపిస్తుంది. వ్యాపారంలో లాభాలు అధికంగా ఉంటాయి. పెట్టిన పెట్టుబడుల ద్వారా మీరు చాలా వరకు కూడా డబ్బునైతే సంపాదించుకోగలుగుతారు. పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు అనేవి అధిక మోతాదులో కనిపిస్తున్నాయి. గురువు ఏడవ ఇంటిపై దృష్టి పెట్టడం వలన వ్యాపారంలో గణనీయమైన అభివృద్ధి చూడగలుగుతారు. ఇక ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుంది, ఉద్యోగస్తులకి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి అనేది చూసినట్టయితే గురువు ఒకటవ ఇంట్లో సంచరించడం వలన ఉద్యోగంలో మార్పులు జరగబోతూ ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన అసంతృప్తి కలుగుతూ ఉండవచ్చు. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు. కొన్నిసార్లు బాధ్యతల్ని పూర్తి చేయలేకపోవడం వలన అధికారులు కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఈ సమయంలో ప్రతి విషయంలోని కూడా ఆచితూచి ముందడుగు వేయడానికి ఉద్యోగస్తులు ప్రయత్నం చేయండి. మీ ఆలోచన ఉద్యోగంపైనే ఉంచే ప్రయత్నం చేయండి. రహస్య శత్రువుల కారణంగా మానసిక ప్రశాంతతను ఇన్ని రోజులు కూడా కోల్పోయినట్టయితే ఈ సమయంలో అవన్నీ దూరం అయిపోయి మంచిగా ప్రశాంతత అనేది కూడా దక్కబోతూ ఉంది. శని లాభస్థానంపై ఉండడం వల్ల ఉద్యోగంలో మీకు అన్ని విధాలుగా మంచే జరుగుతుంది. కానీ ఈ సమయంలో మీ మాటపై, మీరు చేసే పనిపైన మాత్రమే మీ జీవితం ఆధారపడి ఉంటుంది. కష్టపడి పని చెయ్యాలి, నిజాయితీగా పని చెయ్యాలి. ఎదుటి వ్యక్తులు ఎవరైనా ఏదైనా తప్పుడు మార్గంలో వెళ్ళమని చెప్పినా కూడా దాన్ని మీరు కొట్టి పడేసి మీరు ఏదైతే మంచి అనుకుంటారో ఆ మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేయండి. వెనక్కి లాగేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అభివృద్ధి అనేది ఉంటుంది కాబట్టి వెనక్కి లాగే ప్రయత్నం కూడా చాలా మంది చేస్తుంటారు. వారి యొక్క మాటలు నమ్మితే కనుక మీరు చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆర్థిక స్థితిలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది చూసినట్టయితే ఆర్థిక స్థితి పరంగా మిశ్రమ ఫలితాలైతే కనిపించటం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబం, సంతానం, తల్లిదండ్రుల కోసం ఎక్కువ గతంలో ఖర్చు చేయాల్సి రావడం జరుగుతూ ఉండేది. రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం వలన అనవసరపు ఖర్చులు జరగడం కానీ, తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టాలు రావడం కానీ జరుగుతూ ఉండేది. అయితే ఈ సమయంలో ఆర్థికంగా బాగానే నిలదొక్కుకోగలుగుతారు. ఆస్తి వివాదాలు కానీ అన్నీ దూరం అయిపోతాయి. ముఖ్యంగా మీ కుటుంబం కోసం ఎక్కువగా డబ్బు అనేది కూడా ఈ సమయంలో ఖర్చు అయ్యే అవకాశం కనిపించడం లేదు. కాకుంటే నష్టాలు కనిపిస్తున్నాయి. మీరు తీసుకునే నిర్ణయాల కారణంగానే నష్టాలు కనిపిస్తున్నాయి. అధికంగా మేషరాశి వారు డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. డబ్బు వస్తుంది కదా అని విపరీతంగా ఖర్చు చేసే అలవాటు వీరికి ఎక్కువగా ఉంటుంది. అలా చేయడం వల్ల నష్టాలు ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. జాగ్రత్త. ఈ విషయంలో చాలా వరకు జాగ్రత్త తీసుకోండి. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు రావడం వల్ల ఈ సమయంలో డబ్బు మీ చేతిలో కనిపిస్తూ ఉంటుంది. ఆస్తి పరంగా కూడా కలిసి వస్తుంది. లాభ నష్టాల విషయాల్లో అతి ఆలోచన చేయవలసిన అవసరమే లేదు. మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీరు డబ్బును సేవ్ చేసే ప్రయత్నం చేస్తే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా మీరు కోరుకున్న రీతిలోనే మీరు స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకున్నా ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆరోగ్యరీత్యా ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతుందనేది చూసినట్టయితే కనుక ఇన్ని రోజులు మీకున్న అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ ఖచ్చితంగా వహించండి. ఆవేశం తగ్గించుకోవడం మంచిది. ముఖ్యంగా మేషరాశి వారు చాలా సున్నిత మనస్కులు కలిగి ఉంటారు. ప్రతి విషయంలోని ప్రేమగానే డీల్ చేస్తారు. కానీ వీరికి ఆవేశం అనేది అధికంగా ఉంటుంది. తొందరపాటు మాటలు అనేస్తూ ఉంటారు. అలా చేయడం అనేది మంచిది కాదు. మీరు అలా తొందరపాటు మాటలు అనేయడం వల్ల ఇతరులు మిమ్మల్ని ద్వేషిస్తారు. దీని కారణంగా మీరు చాలా వరకు కూడా మనశ్శాంతిని కోల్పోతారు. ముఖ్యంగా చెప్పాలంటే మానసిక ప్రశాంతతను కోల్పోయి చాలా బాధపడతారు. దీని కారణంగా నిద్రలేని సమస్య ఎదుర్కోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోండి. ఆవేశం మీకు అస్సలు పనికిరాదు. ఎదుటి వ్యక్తులు ఏదైనా మాట అనే ముందు ఆచితూచి ఆలోచించుకుని మాట్లాడండి. అదేవిధంగా వేరే వాళ్ళ గురించి వేరే వాళ్ళ దగ్గర ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు మీరు ముఖ్యంగా తప్పుగా మాట్లాడుతూ ఉన్నట్టయితే కనుక ఆ విషయంలో కూడా జాగ్రత్త. ఎదుటి వారిని అస్సలు నమ్మొద్దు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనికి కూడా శత్రువులైతే ఉంటారు, జాగ్రత్త. ఎందుకంటే అభివృద్ధి బాగా ఎక్కడైతే ఉంటుందో వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు కదా. ఈ సమయంలో మీకు శత్రువులు కూడా ఉంటారు. కుటుంబ జీవితం పరంగా మేషరాశి వారికి అభివృద్ధి కనిపిస్తుంది. గురువు దృష్టి ఏడవ ఇంటిపై ఉండడం వలన జీవిత భాగస్వామి, పిల్లలు, తండ్రి ఆరోగ్యం మెరుగుపడతాయి. వారి వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించగలుగుతారు. ఆర్థిక విషయాల్లో తండ్రి సహాయం అనేది తప్పనిసరిగా లభిస్తుంది. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. కుటుంబ జీవితంలో మానసిక ప్రశాంతత కలుగుతుంది.
శుభకార్యాలు జరగడం కానీ, లేదా మీ కుటుంబంతో కలిసి ఆనందకరమైన జీవితాన్ని పొందడం కానీ, వివాహం, సంతానం వంటి శుభకార్యాలు చేయడం కానీ, లేదా శుభవార్తలు వినడం కానీ ఈ సమయంలో బాగా కనిపిస్తుంది. మీ కుటుంబంలో ఎవరిదైనా వివాహం జరగాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నట్టయితే కనుక ఆ వివాహం అనేది కూడా ఈ సమయంలో జరుగుతుంది. ప్రతి విషయంలోని ఓపికగా వ్యవహరించడం మంచిది. ఆస్తి తగాదాలు ఉన్నట్టయితే కనుక ఆ విషయంలో ఓపికగా వ్యవహరిస్తే కనుక మంచి జరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీకున్న వివాదాలు తొలగిపోతాయి. ఇంతకు ముందు కన్నా మీ జీవిత భాగస్వామి మీతో ప్రేమగా ఉండే ప్రయత్నం చేస్తారు. వారి యొక్క ప్రేమ కారణంగా మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ప్రతి విషయంలోనే కూడా ఓపికగా వ్యవహరించడం అనేది ఈ సమయంలో వీరికి చాలా మంచిదిగా చెప్పవచ్చు. విద్యార్థులకు కూడా ఈ మాట అనేది తప్పనిసరిగా వర్తిస్తుందనే చెప్పాలి. విద్యార్థులు కూడా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీకు అన్నీ వచ్చేసాయనే పొగరు చూపించడం మంచిది కాదు. గురువు దృష్టి ఐదవ ఇంటిపై మరియు తొమ్మిదవ ఇంటిపై ఉండడం వలన చదువులో రాణించడం, పరీక్షల్లో మంచి మార్కులు, అనుకున్న విద్యలో ప్రవేశం లభించడం, విదేశాల్లో చదువుకోవాలనే కోరిక నెరవేరడం ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. అనుకూలంగా ఈ సమయంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. విద్యపరంగా కూడా కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. ఈ రోజు స్కంద పంచమి నుండి కూడా మేషరాశి వారి యొక్క జీవితంలో పలు మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. మంచి మార్పులతో పాటుగా ముందు చెప్పుకున్నట్టు చెడు మార్పులు కూడా ఉన్నాయి. జాగ్రత్త తీసుకోండి. పక్కవారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎదుటివారి యొక్క మాటలు నమ్మడం కానీ, వారు మిమ్మల్ని పొగుడుతున్నప్పుడు ఆ పొగడ్తల్ని మీరు చాలా ప్రేమగా తీసేసుకుని అవి నిజమని నమ్మేస్తే కనుక మోసపోతారు, ఖచ్చితంగా చెప్పుకోవాలి. నిర్లక్ష్యం అనేది ఏ విషయంలోని కూడా మంచిది కాదు. చూశారు కదా, ఈరోజు స్కంద పంచమి నుండి కూడా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.